ఓం శాంతి. మురళీ తేదీ పది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీ అన్ని ఆశలు పూర్తవుతాయి. మీ కడుపు నిండిపోతుంది. మిమ్మల్ని తృప్తి ఆత్మలుగా చేయడం కోసం తండ్రి వచ్చారు. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు భక్తిని చేయరు, కానీ మీరు కూడా తప్పకుండా భక్తులే. అది ఎలా? జవాబు: ఎప్పటి వరకైతే దేహాభిమానము ఉంటుందో అప్పటి వరకు భక్తులే. మీరు జ్ఞానులుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఎప్పుడైతే పరీక్షను పాస్ అవుతారో, కర్మాతీతముగా అయిపోతారో అప్పుడే మిమ్మల్ని సంపూర్ణ జ్ఞానులు అని అంటారు. ఆ తర్వాత చదవలసిన అవసరం లేదు. ఓం శాంతి. భక్తులు మరియు భగవంతుడు ఇద్దరూ ఉన్నారు కదా, పిల్లలు మరియు తండ్రి. భక్తులు ఎంతోమంది ఉన్నారు, కానీ భగవంతుడు ఒక్కరే. పిల్లలైన మీకు ఇది చాలా సహజమైన విషయంగా అనిపిస్తుంది. ఆత్మలు శరీరము ద్వారా భక్తి చేస్తాయి. ఎందుకు? భగవంతుడైన తండ్రిని కలుసుకునేందుకు. భక్తులైన మీరు ఇప్పుడు డ్రామాను అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే పూర్తి జ్ఞానులుగా అయిపోతారో అప్పుడిక్కడ ఉండరు. స్కూల్లో చదువుతారు. పరీక్ష పాస్ అయిపోయిన తర్వాత ఇంకొక తరగతిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. జ్ఞానికి చదువు అవసరం ఉండదు. భక్తులనే భగవంతుడు చదివిస్తున్నారు. ఆత్మలైన మనం భక్తి చేసేవారమని మీకు తెలుసు. ఇప్పుడు భక్తి నుండి బయటపడి జ్ఞానంలోకి ఎలా వెళ్ళాలో తండ్రి నేర్పిస్తారు. ఇప్పుడు భక్తిని చేయటం లేదు, కానీ దేహాభిమానంలోకైతే వచ్చేస్తారు కదా. ఆ భక్తుకైతే ఆ భక్తులకైతే భగవంతుని గురించి కూడా తెలియదు అని మీరు అర్థం చేసుకున్నారు. మాకు తెలియదు అని వారు స్వయము అంటారు. నెంబర్ వన్ భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని కూడా బాబా, నీవు ఏ భగవంతుణ్ణైతే భక్తి చేసేవాడివో అతని గురించి నీకు తెలుసా అని అడుగుతారు. నెంబర్ వన్ భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని కూడా బాబా, నువ్వు ఏ భగవంతుణ్ణైతే భక్తి చేసేవాడివో అతడి గురించి నీకు తెలుసా అని అడుగుతారు బాబా.
నిజానికి భగవంతుడు ఒక్కడే ఉండాలి. ఇక్కడైతే అనేక మంది భగవానులు ఉన్నారు. స్వయాన్ని భగవంతునిగా పిలుచుకుంటూ ఉంటారు. దీనిని అజ్ఞానం అని అంటారు. భక్తిలో ఘోరమైన అంధకారం ఉంది. అదంతా భక్తి మార్గము. జ్ఞాన అంజనమును సద్గురువు ఇచ్చారు. దానితో అజ్ఞాన అంధకారం వినాశనమయ్యింది అని మనుష్యులు గానం చేస్తారు. జ్ఞానాంజనమును గురువులు ఇవ్వలేరు. గురువులైతే ఎంతోమంది ఉన్నారు. భక్తిలో ఏమేమి చేసేవారు, ఎవరెవరిని స్మృతి చేసేవారు, ఎవరిని పూజించేవారు పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీ భక్తి అంధకారము తొలగిపోయింది. ఎందుకంటే మీరు తండ్రిని తెలుసుకున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఒక ఆత్మ అని తండ్రి పరిచయమును ఇచ్చారు. మీరు ఈ శరీరముతో పాటు పాత్రను అభినయించారు. మీది అనంతమైన జ్ఞానము. మీరు అనంతమైన పాత్రను అభినయిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు హద్దులో నుండి బయటపడి అనంతములోకి వెళ్ళిపోయారు. ఈ ప్రపంచం కూడా పెరుగుతూ పెరుగుతూ ఎంత అనంతములోకి వెళ్ళిపోయింది. మళ్ళీ తప్పకుండా హద్దులోకి వస్తుంది. హద్దులో నుండి అనంతములోకి, అనంతములో నుండి హద్దులోకి ఎలా వస్తారో ఇప్పుడు పిల్లలైన మీకు తెలుస్తుంది. ఆత్మ చిన్న నక్షత్రం వంటిది. ఇది అర్థం చేసుకుంటారు. అయినా కానీ మళ్ళీ ఇంత పెద్ద లింగాన్ని తయారు చేసేస్తారు. వారు కూడా ఏమి చేయగలరు? చిన్న బిందువు పూజనైతే చేయలేరు కదా. భ్రుకుటి మధ్యలో ఒక సితార మెరుస్తూ ఉంటుంది అని అంటారు. ఇప్పుడు ఆ సితారను ఎలా భక్తి చేయాలి? భగవంతుని గురించి అయితే ఎవరికీ తెలియదు. ఆత్మను గురించి తెలుసు. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది అంతే. ఆత్మయే శరీరాన్ని తీసుకుని పాత్రను అభినయిస్తుంది అనేది బుద్ధిలోకి రాదు. మొట్టమొదట మీరే పూజ చేసేవారు. పెద్ద పెద్ద లింగాలను తయారు చేస్తారు. దిన ప్రతిదినము రావణుని చిత్రాన్ని కూడా పెద్దగా తయారు చేస్తూ ఉంటారు. చిన్న రావణునైతే తయారు చేయలేరు. మనుషులు చిన్నగా ఉంటారు, ఆ తర్వాత పెద్దగా పెరుగుతారు. రావణుని ఎప్పుడూ చిన్నగా చూపించరు. అతడు చిన్నగా పెద్దగా అవ్వడు. తాను స్థూలమైన వస్తువేమీ కాదు. పంచవికారాలనే రావణుడు అని అంటారు. పంచవికారాల వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే తమో ప్రధానముగా అవుతూ ఉంటారు. ఇంతకుముందు అంత దేహాభిమానం ఉండేది కాదు. మళ్ళీ పెరుగుతూ వచ్చింది. ఒక్కరి పూజను చేస్తారు, ఆ తర్వాత ఇంకొకరి పూజను చేస్తారు. అలా వృద్ధి పొందుతూ అయిపోయింది. ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. సతో ప్రధానంగా ఎప్పుడు ఉంటారు?
మళ్ళీ తమో ప్రధానముగా ఎప్పుడవుతారు? ఇవి బుద్ధిలో ఉన్న మనుషులు ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరు. ఈ విషయాల గురించి మనుషులకు ఏమాత్రమూ తెలియదు. జ్ఞానం కష్టమేమీ కాదు. తండ్రి వచ్చి చాలా సహజమైన జ్ఞానాన్ని వినిపిస్తారు, చదివిస్తారు. అయినా కానీ మొత్తం చదువు అంతటి యొక్క సారము మిగులుతుంది. ఆత్మలమైన మనం తండ్రి పిల్లలము. తండ్రిని స్మృతి చేయాలి. కోట్లాది మందిలో ఏ ఒక్కరు అన్న గాయనము కూడా ఉంది. ఎంతమంది వెలువడతారు? కోట్లాది మందిలో ఏ కొందరు యథార్థ రీతిగా తెలుసుకుంటారు. ఎవరిని గురించి? తండ్రిని తెలుసుకుంటారు. తండ్రి ఎక్కడైనా ఇలా ఉంటారా అని అంటారు. తమ తండ్రిని గూర్చి అయితే అందరికీ తెలుసు. తండ్రిని ఎందుకు మర్చిపోయారు? దీని పేరే బయటికి వచ్చేవారి దారి తెలియని ఆట. తండ్రిని ఎందుకు మర్చిపోయారు? దీని పేరే బయటికి వచ్చే దారి తెలియని ఆట. ఒకరేమో హద్దులోని తండ్రి, ఇంకొకరు అనంతమైన తండ్రి. ఇద్దరు తండ్రుల నుండి వారసత్వం లభిస్తుంది. హద్దులోని తండ్రి నుండి కొద్ది వారసత్వమే లభిస్తుంది. దిన ప్రతిదినము పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. ఏమీ లేనట్లుగా అయిపోతుంది. ఎప్పటి వరకైతే అనంతమైన తండ్రి రారో అప్పటి వరకు కడుపు నిండదు. మొత్తం కడుపు అంతా ఖాళీ అయిపోతుంది. తండ్రి వచ్చి కడుపు నింపుతారు. ప్రతి విషయంలోనూ ఎలా కడుపు నింపుతారు అంటే పిల్లలైన మీకు ఏ విషయం అవసరము ఉండదు. అన్ని ఆశలను పూర్తి చేసేస్తారు. ఆత్మ తృప్తిగా అయిపోతుంది. బ్రాహ్మణులకు తినిపించినప్పుడు ఆత్మ తృప్తి అవుతుంది కదా. అలా ఇది అనంతమైన తృప్తి. ఆత్మ పొందే హద్దులోని తృప్తికి మరియు అనంతమైన తృప్తికి ఎంత తేడా ఉందో చూడండి. తండ్రిని తెలుసుకోవడంతోనే తృప్తిగా అయిపోతుంది. ఎందుకంటే తండ్రి స్వర్గాధిపతిగా తయారు చేస్తారు. మనం అనంతమైన తండ్రి యొక్క పిల్లలమని మీకు తెలుసు. తండ్రినైతే అందరూ తలుచుకుంటారు కదా. ఇది ప్రకృతి. మేము బ్రహ్మములో లీనమైపోతాము అని కొంతమంది అంటారు. కానీ బ్రహ్మములో ఎవరూ లీనమవ్వరని బాబా తెలియచేశారు. ఇది అనాది అయిన డ్రామా. ఇది తిరుగుతూనే ఉంటుంది. ఇందులో తికమక పడే అవసరమే లేదు. నాలుగు యుగాల చక్రము తిరుగుతూ ఉంటుంది. ఖచ్చితముగా పునరావృతం అవుతూ ఉంటుంది. తండ్రి ఒక్కరే, అలాగే ప్రపంచము కూడా ఒక్కటే. వారు ఎంతగా కష్టపడుతూ ఉంటారు. చంద్రునిలో కూడా ప్రపంచం ఉంది, తారల్లో కూడా ప్రపంచం ఉంది అని భావిస్తారు. ఎంతగా వెతుకుతూ ఉంటారు. చంద్రునిలో కూడా ప్లాట్లు తీసుకోవాలని ఆలోచిస్తుంటారు.
కానీ అది ఎలా జరుగుతుంది? డబ్బులు ఎవరికి ఇస్తారు? దీనిని సైన్స్ అహంకారము అని అంటారు. అంతేకాని ఇంకేమీ లేదు. నిజానికి అందులో ఏమీ లేదు. ట్రయల్ చేస్తూ ఉంటారు. ఇదంతా మాయా ప్రదర్శన కదా. స్వర్గము కన్నా ఎక్కువ అట్టహాసం చేసి చూపిస్తారు. స్వర్గమునైతే పూర్తిగా మర్చిపోయారు. స్వర్గములోనైతే అపారమైన ధనము ఉండేది. ఒక్క మందిరము నుండే ఎంత ధనమును ఎత్తుకుపోయారో చూడండి. భారతదేశంలోనే అంత ధనము ఉండేది. ఖజానా ఎంతో సంపన్నముగా ఉండేది. మహమ్మద్ గజనీ వచ్చాడు, దోచుకుని వెళ్ళాడు. అర్ధకల్పం మీరు సమర్థముగా ఉంటారు. దొంగతనం మొదలైన వాటి విషయమే ఉండదు. అసలు రావణ రాజ్యమే ఉండదు. రావణ రాజ్యం ప్రారంభమవడంతోనే దొంగతనాలు, గొడవలు మొదలైనవన్నీ ప్రారంభమయ్యాయి. రావణుడు అని అంటారు కానీ నిజానికి రావణుడు అంటూ ఎవరూ లేరు. వికారాలు ప్రవేశించాయి. రావణుని కొరకు మనుషులే ఏమేమి చేస్తూ ఉంటారు, ఎంతగా జరుపుకుంటారు. మీరు కూడా దసరాను జరుపుకునేవారు. రావణ్ణి ఎలా తగలబెడతారో చూసేందుకు వెళ్తారు. మళ్ళీ బంగారమును అనగా జమ్మి ఆకులను తీసుకునేందుకు వెళ్తారు. అసలు అవన్నీ ఏమిటి? ఇప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎలా అయిపోయారో చూడండి. పూజ మొదలైనవి ఎంతగా చేసేవారు. ఏదైనా గొప్ప రోజు ఉంటే ఏమేమో చేస్తూ ఉంటారు. భక్తి మార్గము బొమ్మల ఆట వంటిది. అది కూడా ఎంత సమయం నడుస్తుందో మీకు తెలుసు. ప్రారంభములో అంత చేసేవారు కాదు. మళ్ళీ వృద్ధి నొందుతూ వృద్ధి నొందుతూ ఇప్పుడు ఎటువంటి పరిస్థితికి చేరుకున్నారో చూడండి. ఎంతో ఖర్చు చేసి చిత్రాలు, మందిరాలు మొదలైన వాటిని ఎందుకు తయారు చేస్తారు? ఇదంతా ధనాన్ని వ్యర్థము చేయటమే. మందిరాలు మొదలైన వాటిని నిర్మించడంలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. బాబా ఎంత ప్రేమగా అర్థం చేయిస్తారు. నేను పిల్లలైన మీకు అపారమైన ధనముని ఇచ్చాను. దాన్నంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? రావణ రాజ్యంలో మీరు ఎటువంటి వారు ఎలా అయిపోయారు? ఈశ్వరుడిచ్చిన తలరాతపై రాజీ అయిపోవాలని కాదు. అది ఈశ్వరుడిచ్చిన ప్రారబ్ధము ఏమీ కాదు. అది మాయా తలరాత.
ఇప్పుడు మీకు ఈశ్వరుని రాజ్యభాగ్యము లభిస్తుంది. అక్కడ దుఃఖపు విషయం ఏదీ ఉండదు. ఈశ్వరుని ప్రారబ్ధమునకు మరియు అసురీ ప్రారబ్ధమునకు ఎంత తేడా ఉంది? ఈ వివేకం మీకు ఇప్పుడే లభిస్తుంది. అది కూడా నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా జ్ఞాన ఇంజెక్షన్ ఎవరికి లభిస్తుందో మీరు అర్థం చేసుకోగలరు. ఫలానా వారికి జ్ఞానపు ఇంజెక్షన్ బాగా అంటుకుంది, ఫలానా వారికి తక్కువగా ఉంది, వీరికైతే ఏమాత్రము అంటుకోలేదు అనేది ఒక్క బాబాకు తెలుసు కదా. మొత్తం సేవపైనే ఆధారపడి ఉంది. వీరికి ఇంజెక్షన్ అంటుకోలేదు, సేవ చేయడం వీరికి ఏమాత్రము తెలియదు అని బాబా సేవ ద్వారానే తెలియజేస్తారు. కొంతమందికి ఇంజెక్షన్ ఎక్కువగా అంటుకుంది, కొంతమందికి తక్కువగా అంటుకుంది. సద్గురువు జ్ఞానాంజనమును ఇవ్వడంతో అజ్ఞానాంధకారము వినాశనమయ్యింది అని అంటారు. పరమపిత పరమాత్మ జ్ఞానము సుఖముల సాగరము. మళ్ళీ వారిని రాయి రప్పల్లో పడేశారు. పిల్లలకు ఎంత నిశ్చయం ఉండాలి? అనంతమైన తండ్రి మనకు అనంతమైన సుఖాన్ని ఇస్తారు. అనంతమైన తండ్రి అయిన మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీకు చెందిన వారిగానే అవుతాము, మీ మతంపైనే నడుస్తాము అని కూడా గానం చేస్తారు. భక్తిలో అసలు తండ్రిని గూర్చి తెలియనే తెలియదు. ఈ పాత్ర ఇప్పుడే నడుస్తుంది. తండ్రి ఇప్పుడే చదివిస్తారు. ఈ చదువు పాత్ర మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత నడుస్తుందని మీకు తెలుసు. తండ్రి మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తారు. ఆత్మలందరూ సోదరులు. మళ్ళీ శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తారు. మనుష్య సృష్టి వృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. ఆత్మల స్టాక్ కూడా ఉంది కదా. ఎంతగా మనుష్యుల స్టాక్ నిండుతుందో అంతగానే ఆత్మల స్టాక్ ఉంటుంది. నటులు ఒక్కరు కూడా ఎక్కువ తక్కువ అవ్వరు. వీరంతా అనంతమైన నటులు. వీరికి అనాది అయిన పాత్ర లభించింది. ఇది అద్భుతమైనది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు ఎంత వివేకవంతులుగా అయ్యారు. ఈ చదువు ఎంత ఉన్నతమైనది. మిమ్మల్ని చదివించేవారు స్వయంగా జ్ఞానసాగరుడైన తండ్రియే. మిగిలిన వారంతా భక్తి సాగరులు. ఏ విధముగా భక్తికి గౌరవం ఉందో అలాగే జ్ఞానానికి కూడా గౌరవం ఉంది. భక్తిలో మనుష్యులు ఈశ్వరార్థము ఎన్నో దాన పుణ్యాలు చేస్తారు. వేదశాస్త్రాలు మొదలైన వాటిని ఎంతో పెద్ద పెద్దగా తయారు చేస్తారు.
ఇప్పుడు పిల్లలైన మీకు భక్తి మరియు జ్ఞానముల తేడా తెలిసింది. ఎంతటి విశాల బుద్ధి కావాలి! మీ దృష్టి ఎప్పుడూ ఎవ్వరి వైపుకు వెళ్ళదు. ఈ రాజు రాణులు మొదలైన వారిని చూసేదేముంది అని మీరు అంటారు. మీ హృదయంలో ఎటువంటి ఆశ ఉండదు. ఇవన్నీ అంతమవ్వనున్నాయి. ఎవరి వద్ద ఏమి ఉంటుందో అదంతా అంతమవ్వనున్నది. కడుపైతే అదే రెండు రొట్టెలను అడుగుతుంది. కానీ దాని కొరకు ఎంత పాపం చేస్తారు? ఈ సమయంలో ప్రపంచంలో అంతా పాపమే పాపము. కడుపు ఎంతో పాపం చేయిస్తుంది. ఒకరిపై ఒకరు అసత్యమైన కళంకాలను మోపుతారు. ధనాన్ని కూడా ఎంతగానో సంపాదిస్తారు. ఎంత ధనాన్ని దాచుకుంటారు? ప్రభుత్వం ఏం చేయగలదు? ఎవరు ఎంతగా దాచుకున్నా కానీ అది దాగజాలదు. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు కూడా రానున్నాయి. ఇంకా కొద్ది సమయమే ఉంది. శరీర నిర్వహణార్థము ఏమైనా చెయ్యండి, దానికోసం అవరోధం ఏమీ లేదు అని బాబా అంటారు. పిల్లల్లో సంతోషపు పాదరసము పైకి ఎక్కి ఉండాలి. బాబా మరియు వారసత్వము గుర్తుండాలి. బాబా అయితే మిమ్మల్ని మొత్తం విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తారు. భూమి ఆకాశము అన్నీ మీవిగా అయిపోతాయి. ఎటువంటి హద్దు ఉండదు. మేమే అధిపతులుగా ఉండేవారము అని పిల్లలకు తెలుసు. భారతదేశము అవినాశీ ఖండముగా గానం చేయబడ్డది. కావున పిల్లలైన మీకు ఎంతో సంతోషము ఉండాలి. హద్దులోని చదువు సంతోషం కూడా ఉంటుంది కదా. బాబా అంటున్నారు, హద్దులోని చదువు యొక్క సంతోషం కూడా ఉంటుంది కదా. ఇదైతే అనంతమైన చదువు. అనంతమైన తండ్రి దీన్ని చదివిస్తారు. ఇటువంటి తండ్రిని బాగా స్మృతి చేయాలి. ఆ భౌతికమైన వ్యాపారాలు మొదలైన వాటి విలువ ఏమీ లేదు అని పిల్లలు అర్థం చేసుకోగలరు. మనం తండ్రి నుండి ఎటువంటి వారసత్వాన్ని పొందుతాము? ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. మనమైతే దైహికమైన వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా అక్కడకు వెళ్ళి కిరీటధారులుగా అవుతాము. చదివించేందుకు తండ్రి వచ్చారు కాబట్టి పిల్లలకు ఎంతో సంతోషము కలగాలి. ఆ కార్యవ్యవహారాలు కూడా చేస్తూ ఉండాలి. ఇది పాత ప్రపంచమని, దీని వినాశనం కొరకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని అర్థం చేసుకున్నారు. ఎటువంటి పనులు చేస్తారంటే దాని ద్వారా పెద్ద యుద్ధము జరిగిపోతుందేమో అని అందరికీ భయం కలుగుతుంది. ఇవన్నీ డ్రామానుసారముగా జరగవలసిందే. వీటిని ఈశ్వరుడు చేయిస్తాడు అని కాదు, డ్రామాలో రచింపబడి ఉన్నాయి. ఇవాళ కాకపోతే రేపు వినాశనం తప్పకుండా జరగనున్నది. ఇప్పుడు మీరు చదువుతున్నారు. మీ కొరకు కొత్త ప్రపంచం తప్పకుండా కావాలి. ఈ విషయాలన్నింటినీ లోలోపల స్మరిస్తూ ఎంతో సంతోషించాలి.
బాబా ఈ రథమును కూడా తీసుకున్నారు. వీరికైతే ఏమీ లేదు, అన్నింటినీ వదిలివేశారు. అనంతమైన రాజ్యాధికారము లభిస్తుంది. కావున మరి వీరు దీన్నేం చేసుకుంటారు? అలఫ్కు అల్లా లభించాక ఇక ఈ గాడిద చాకిరీ ఏం చేస్తాము అని బాబా ఒక గీతాన్ని కూడా తయారు చేశారు. వ్యాపారాన్ని తక్కువ ఎక్కువ ఇచ్చేసి ఒక్కసారిగా సమాప్తం చేసేశారు. శరీరాన్ని కూడా బాబాకు ఇచ్చేశారు. అహో, నేను విశ్వాధిపతిగా అవుతున్నాను, అనేకసార్లు అధిపతిగా అయ్యాను. ఇది ఎంత సహజమైన విషయం. మీరు మీ ఇంట్లో ఉండండి, కానీ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటి, ఎటువంటి తృప్తి ఆత్మగా విశాల బుద్ధి గలవారిగా అవ్వాలి అంటే ఎవరిపైకి మీ ఆకర్షణ వెళ్ళకూడదు. మీ హృదయంలో ఎటువంటి ఆశ ఉండకూడదు, ఎందుకంటే ఇదంతా అంతమవ్వనున్నది. రెండు, శరీర నిర్వహణార్థము కర్మ చేస్తూ సంతోషపు పాదరసము సదా పైకి ఎక్కి ఉండాలి. తండ్రి మరియు వారసత్వము గుర్తుండాలి. బుద్ధి హద్దులో నుండి తొలగిపోయి సదా అనంతములో ఉండాలి. ఈరోజు వరదానము తీవ్ర పురుషార్థం ద్వారా అన్ని బంధనాలను దాటివేసి మనోరంజనను అనుభవం చేసుకునే డబల్ లైట్ భవ. తీవ్ర పురుషార్థం ద్వారా అన్ని బంధనాలను దాటివేసి మనోరంజనను అనుభవం చేసుకునే డబల్ లైట్ భవ. వివరణ: నేను సరిగ్గానే ఉన్నాను, కానీ ఈ సంస్కారాలు, ఈ వ్యక్తులు, ఈ వాయుమండలము యొక్క బంధనాల కారణాలు ఉన్నాయి కదా అని అంటారు. నేను సరిగ్గానే ఉన్నాను, కానీ ఈ సంస్కారాలు, వ్యక్తుల, వాయుమండలపు బంధనముల కారణాలు ఉన్నాయి కదా అని అంటారు. కారణాలు ఎలా ఉన్నా కానీ, అవి ఏమైనా కానీ తీవ్ర పురుషార్థులు అసలు ఏమీ జరగనట్లుగా అన్ని విషయాలను దాటివేస్తారు. వారు సదా మనోరంజన్ను అనుభవం చేసుకుంటారు. ఇటువంటి స్థితిని ఎగిరే కళ అని అంటారు. మరియు ఎగిరే కళకు గుర్తు డబల్ లైట్. వారిని ఏ విధమైన భారము అలజడిలోకి తీసుకురాలేదు. స్లోగన్: ప్రతి గుణమును లేక జ్ఞానపు విషయమును మీ నిజ సంస్కారంగా చేసుకోండి.
ప్రతి గుణమును లేక జ్ఞానపు విషయమును మీ నిజ సంస్కారంగా చేసుకోండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఎవరైనా దేహదారి దృష్టితో మీ ఎదురుగా వచ్చినా కానీ మీరు ఒక్క సెకండ్లో వారి దృష్టిని ఆత్మిక దృష్టిలోకి పరివర్తన చేయండి. ఎవరైనా కిందకు పడేసే వృత్తితో లేక తమ సాంగత్య దోషంలోకి తీసుకువచ్చే దృష్టితో మీ ఎదురుగా వచ్చినా మీరు వారికి సదా శ్రేష్ఠ సాంగత్యం యొక్క ఆధారంతో సాంగత్య దోషం నుండి బయటకు తీసి శ్రేష్ఠ సాంగత్యం గలవారిగా చేయండి. ఇదే పరోపకార భావన. ఓం శాంతి.